మరి 108 శ్లోకాలని 108 ప్రాంతాల్లో చెప్పినందుకు నీకు రికార్డు వచ్చింది. ఇలాంటి రికార్డ్స్ నీకు చాలా ఉన్నాయి కదా, ఏమేం రికార్డ్స్ వచ్చాయి నీకు?
గత 2 సంవత్సరముల నుంచి నేను భగవద్గీత శ్లోకాలు తెలుగు అర్థాలతో పాటు 108 ప్రదేశాలలో 108 సార్లు అనగా సింహాచలం, అన్నవరం, అన్నవరప్పాడు, అంతర్వేది, వాడపల్లి, చిన్న తిరుపతి వంటి ప్రముఖ పుణ్యక్షేత్రాలతో పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో 108 ప్రదేశాలలో 108 సార్లు భగవద్గీత పారాయణాలు పూర్తి చేసినందుకు గాను నాకు ప్రముఖ ఇంటర్నేషనల్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో వరల్డ్ రికార్డ్ వచ్చిందండి. అలాగే లాస్ట్ ఇయర్ నాకు భగవద్గీత సెకండ్ చాప్టర్ ద్వితీయ అధ్యాయంలో 72 శ్లోకాలు ఉంటాయండి. ఆ 72 శ్లోకాలు తెలుగు అర్థాలతో పాటు 26 నిమిషాల 30 సెకండ్ల 46 మిల్లీ సెకండ్లలో చెప్పినందుకు గాను నాకు ప్రముఖ ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో రికార్డ్ వచ్చిందండి. అలాగే లాస్ట్ ఇయర్ మే నెలలో మైసూరు దత్తపీఠాధిపతి నాకు భగవద్గీత 700 శ్లోకాల పరీక్షలో ఉత్తీర్ణత పొంది మైసూరు దత్తపీఠాధిపతి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారి చేతుల మీదుగా గోల్డ్ మెడల్ కూడా అందుకున్నానండి. అలాగే గత డిసెంబర్ నెలలో భగవద్గీత కాకుండా శివానంద లహరి పారాయణాలు కూడా శ్రీశైలం దేవస్థానంలో చెప్పి శివానంద లహరి పారాయణాలు కూడా చెప్పడం మొదలుపెట్టానండి.